హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మన రాష్ట్రంలో ఏది జరిగినా అది ప్రభుత్వం చిన్న మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, పేద ప్రజలకు ఒక మాట చెప్పి రెండో రోజే ఆ మాట మార్చేసి ఇదంతా తూచ్, మాకేం సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే ఇది జరిగింది అని చెప్పడం మాత్రం పరిపాటి అయిపోయింది. అయితే వీళ్ళు ప్రజలేమన్నా ఎర్రిపప్పులు అనుకుంటున్నారా, లేకపోతే మన చేతిలో కనుక ఒక నాలుగైదు టీవీ ఛానళ్ళు ఉన్నాయి, ఒక రెండు పత్రికలు ఉన్నాయి కాబట్టి మనం ఏం రాసినా ప్రజలు నమ్ముతారు అని అనుకుంటున్నారా అంటే అలాగే అనిపిస్తూ ఉంది. ఎందుకు ఈ విషయం మాట్లాడుకోవాల్సి వస్తుందంటే జరుగుతున్న పరిణామాలు చూస్తున్నాం. ముఖ్యంగా లేటెస్ట్గా జరిగినవన్నీ కూడా కాకుండా ముఖ్యంగా చూస్తే హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు వినాయక చవితి గణపతి విగ్రహాల గురించి మేడం గారు 350 కట్టాలి, 700 కట్టాలి, ఎత్తు గురించి, తర్వాత మైకుల గురించి, తర్వాత ఇంకా పర్మిషన్ల గురించి ఇంత ఇంత కట్టాలి, దీనికి ఒక షీట్ తయారు చేశాం, ఈ పద్ధతిలో పేమెంట్ చేయాలని చెప్పేసి పండగ ముందు రోజు వరకు మీ సేవలో డబ్బులు కట్టేసి మీరు పర్మిషన్లు తీసుకోండి అని చెప్పేసి క్లియర్గా మేడం గారే, అనితా మేడం గారే ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత పండగ ముందు రోజు వరకు ఎవరైతే గణపతి వినాయక చవితి గణపతిని విగ్రహాలు పెడతారో వారందరూ ఆన్లైన్లో మీ సేవలు అప్లై చేసుకున్నారు. చేసుకున్న తర్వాత అందరికీ పర్మిషన్లు వచ్చినాయి, డబ్బులు కట్టేసి తెచ్చుకొని గణపతి విగ్రహాలు పెట్టుకున్నారు, పండగ అయిపోయింది. అయితే దీని మీద పెద్ద ట్రోలింగే జరిగింది. ఎలా జరిగిందంటే అసలు అనితా మేడం గారికి సొంత పార్టీతో సహా ఇంకా ఏదో అంటారు కదా, కొంతమంది బాగా వైసీపీ సంబంధించిన వారు కావచ్చు, బాగా ట్రోల్ చేశారు. అలాగే బీజేపీలో ముఖ్యంగా మాధవీలత గారు ఈ మధ్య మొన్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసినట్టున్నారు, ఎమ్మెల్యేగా ఓడిపోయినట్టున్నారు. ఆ మేడం గారు కూడా వీడియో చేసి ఆవిడ మీద తీవ్ర పదజాలంతో కోపడ్డారు. ఇదేంటిది, శవాల మీద ఎన్ని ఏరుకోండి, ఇలా వసూలు చేస్తారా, హిందువులు అంటే ఇదేనా మీకు అని చెప్పేసి బాగా బాగా సీరియస్ అయ్యారు. అలాగే నెటిజన్లు కూడా బాగా ట్రోల్ అవడంతో మేడం గారు మాట మార్చేసి ఎంబడే తూచ్, ఇది మేము చెప్పలేదు, 2022లోనే జగన్మోహన్ రెడ్డి గారే ఇది ఉంది, ఆయన చేసిన చట్టం ప్రకారమే మేము వసూలు చేశామన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చట్టం చేయటం ఏంది, మీరు వసూలు చేయటం ఏంది? ఇది అసలు ఎవరైనా చెప్తే నమ్ముతారా ప్రజలు? ఇలాంటి మాటలు చెప్తే ప్రజలు నమ్ముతారా? ఉంటే చూపియాలి ఆ చట్టం. మీరే ఆ రోజు మీడియా ముందు చెప్పినప్పుడు చెప్పాలి కదా, ఇలా చట్టం ఉంది, ఈ చట్టం ప్రకారం మేము వసూలు చేస్తున్నాం, ఇలా చట్టం, ఇది మైకుల కింద, విగ్రహం హైట్ కింద, 3 ఫీట్ల కింద, 6 ఫీట్ల కింద, రోజు కింద కట్టాలి, మీ సేవలు డబ్బులు తీసుకుంటున్నాం, ఇది ఒక చట్టం ఉందని మరి ఆ రోజు ఎందుకు చెప్పలేదు? మరి ఈ విధంగా నెటిజన్లు ట్రోల్ చేశారనో ఇవి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చినాయని ఈరోజు చెప్తున్నారు మేడం గారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద తోసేశారు. ఇలా తోసేయడం వీళ్ళు తోసేసి ప్రజలు ఏమనుకుంటున్నారంటే ప్రజలకు ఏం తెలియదు, మనం ఏం చెప్పినా నమ్ముతారు అనుకుంటున్నారు. కానీ నిజంగా వీళ్ళు అన్నట్టు 2022లోనే జగన్మోహన్ రెడ్డి గారు చట్టం చేసి ఉంటే చెత్త పన్ను మీద పారిశుద్ధ్య కార్మికులకి 30 రూపాయలు 40 రూపాయలు అక్కడ ఉండే పనిచేసే వాళ్ళందరికీ డబ్బులు అవసరం ఉంటుంది, ఇంటికి ఇంటికి 50 రూపాయలు వసూలు చేద్దాం అనే ఉద్దేశంతో చెత్త మీద ఒక పన్ను వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు దానిని ఆ రోజుల్లో ఏ విధంగా అసలు జగన్ ఏం ముఖ్యమంత్రి, చెత్త మీద కూడా పన్ను వేసిన చెత్త ముఖ్యమంత్రి అన్నారు. ప్రస్తుతం మన శాసనసభ స్పీకర్ గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మీద అసలు నానా రకాలుగా విపరీతమైన మాటలు మాట్లాడారు. ఈ విధంగా గణపతి విగ్రహాలు గనక ఆయన ఫీజు పెట్టుంటే అసలు ఏ విధంగా పడిపోయి ఉండేవారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. అలాగే ఇంకా విజయవాడలో ఫెయిల్ అయినారు, వరద బాధితులకు సహాయం చేయడంలో ఖచ్చితంగా ప్రభుత్వం ఫెయిల్ అయిందని చెప్పి రాష్ట్రమంతా కోడే కూస్తూ ఉంటే ప్రజలందరూ ఇది మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్ అధికారుల మీద, జగన్ మద్దతు అధికారులు అంటూ ఇది ఒక రకమైన ట్రోల్ చేస్తూ ఉన్నారు. మరి అలాగే పేద పిల్లల మీద ఏం జరిగినా, లేకపోతే రాజకీయ నాయకుల మీద, వారి అభిమానుల మీద, వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానుల మీద ఏం జరిగినా వారికై వారే చేసుకుంటున్నారని చెప్పడం ఇది ఎంతవరకు మరి ఆ పార్టీ వారికే తెలియాలి. ఏ చిన్నది జరిగినా జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వం మీది, ప్రభుత్వం మీదన్నప్పుడు మరి నైట్ 12 గంటలకు వెలగలేరు దగ్గర రెగ్యులేటర్ గేట్లు ఎత్తింది కూడా మరి జగన్మోహన్ రెడ్డి చెప్తేనే గేట్లు ఎత్తారా? అమరావతి అంతా నిండిపోవడానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారేనా? మరి ఇప్పుడు వరదలు వచ్చినాయి, గోదావరి మొత్తం నిండు కొండలాగా పొంగి పొరులుతూ ఉంది, మరి దానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారేనా? రాబోయే 3-4 రోజుల్లో విపరీతంగా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి భారీ వర్షాలు ఉంటాయని చెప్తున్నారు, మరి దీనికి కూడా జగన్మోహన్ రెడ్డి కారణమేనా? మరి మీరు పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి కార్యాలయానికి విజయవాడలోనూ ఎక్కడో 2 రోజులు ఉన్నందుకు 83 లక్షలు రిలీజ్ చేశారు, మరి దానికి కూడా జగన్మోహన్ రెడ్డి కారణమేనా? శాసనసభ స్పీకర్ మరియు ఇంకొక ఆయన మంత్రి ఇంటికి కిచెన్ పనులకు గాను 1,50,000 1,50,000 రిలీజ్ చేశారు జీవో ద్వారా, మరి దానికి కూడా జగన్మోహన్ రెడ్డి కారణమేనా? అలాగే ఐపీఎస్ని ఐఏఎస్ని ఎక్కడికంటే అక్కడికి మీ ఇష్టం వచ్చినట్టు మార్చేసుకుంటున్నారు, మరి దీనికి కూడా జగన్మోహన్ రెడ్డి కారణమేనా? సమాధానం చెప్పాలా? అలాగే టాలీవుడ్లో కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన కూడా ఒక ట్వీట్ పెట్టి, ఆ బ్రహ్మాజీ అని ఆయన ఒక ట్వీట్ పెట్టి నైట్ తాగినప్పుడు ఎప్పుడో 12 గంటలకు ట్వీట్ పెట్టినట్టున్నాడు, మళ్ళీ ఉదయం లేచేటప్పుడు నెటిజన్ల దెబ్బకి డిలీట్ చేశారు. ఇలాగా అసలు మంత్రులు ఏం మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారు, అసలు వాళ్ళు ఏం నిర్ణయాలు తీసుకుంటున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. అసలు నిజంగా కొంతమంది మేధావులు చెప్తున్నట్టుగా వీరు నిజంగా ప్రజల అభిమానంతో గెలిచారా, లేకపోతే ప్రజలు అనుమానిస్తున్నట్టుగా ఈవీఎంల ద్వారా గెలిచారా అనేది ప్రజల మదిలో పడిపోయింది. ఏ చిన్న తప్పు జరిగినా జగన్ జగన్ జగన్. వాళ్ళు అసలు ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోయేటట్టు లేరు. మరి మనం జగన్ మీద ఏ మాటలు మాట్లాడినా ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారనుకుంటే మాత్రం ఇది ఎంతవరకు సమంజసం కాదు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఇదివరకటి రోజుల్లో అయితే ఒకటే పేపర్ ఉండేది. మనం 94 నుంచి ఏం చేసినా మనల్ని ఎవరు ఏమనేవారు కాదు, నడిచిపోతుంది అనుకుంటే అప్పుడు సరిపోయింది. కానీ ఇప్పుడు అలా కాదు. అలాగే పత్రికాధినేతలు కూడా వాళ్ళని కూడా చూడాలి. మరి క్విడ్ ప్రోకో మరి ఇప్పుడు క్విడ్ ప్రోకో చూశారు, బుడమనేరు అక్కడ వాగు దగ్గర మరి మన వారాంతర పలుకులు ఆయనకి ఇది పవర్ ప్రాజెక్ట్ ఉంది. మరి దాని గురించి ఏం మాట్లాడరు, వారు ఇష్టం వచ్చినట్టు ఏదేదో వారైతే ఏదైనా రాయొచ్చు, యువతల వాళ్ళు రాస్తే మాత్రం ఫీల్ అవుతారు. ఇలాంటివన్నీ జగన్మోహన్ రెడ్డి మీద ఎంత నెట్టినా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఆయన ఏం అనడం వల్ల మీరే చులకనైపోతారు. ప్రజల్లో ఆల్రెడీ మీ గురించి తెలిసిపోయింది కాబట్టి ఇలాంటి మాటలు, చులకన మాటలన్నీ వదిలేసి వరదల వలన నష్టపోయిన విజయవాడ నగర ప్రజలను ఆదుకోవడంలో కానీ, లేకపోతే రాష్ట్రంలో వరదలు బీభత్సంగా ఒక సైడు వరదలు బీభత్సం పెడతా ఉంటే ఇంకొక సైడు కరువు ఎత్తిపోయి అక్కడ మొత్తుకుంటా ఉన్నాడు, అన్నమో రామచంద్రాన్ని ప్రజలు మొత్తుకుంటా ఉన్నారు. అలాంటి వాటి మీద దృష్టి పెట్టి మీరు ఇచ్చిన హామీలు కనీసం ఒక పెన్షన్ తప్పితే, ఏంటి అన్నా క్యాంటీన్లు అన్నారు, పెన్షన్లు అన్నారు, ఆ అన్నా క్యాంటీన్లో కూడా సరిగా అన్నం లేదని చెప్పి ఈ మధ్యకాలంలో మనం వీడియోలు వస్తూనే ఉన్నాయి, మీడియాలో కూడా వస్తూ ఉంది, మనం చూస్తూనే ఉన్నాం. ఆ రెండు తప్పితే మిగతా మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ విధమైన నెరవేర్చారు? ప్రజలకు ఇచ్చే హామీలను మనం ఎలా నెరవేర్చాలి? నీకు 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 15,000 అన్నారు, మరి అవన్నీ ఎట్లా పోయినాయి? గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు, ఇలాంటివన్నీ వదిలేసి ఎక్కడో చిన్న వినాయక చవితి విగ్రహాలకు మీరు డబ్బులు వసూలు చేయటం ఏంది? డబ్బులన్నీ మళ్ళీ పండగ అయిపోయిన 2 రోజులు 3 రోజులు గుర్తొచ్చిందంట మేడం గారికి. ఇప్పుడు ఏమన్నా మళ్ళీ మరి వసూలు విగ్రహాలకు అందరికీ డబ్బులు కట్టించుకున్నారు, మరి ఆ డబ్బులన్నీ ఇప్పుడు రిటర్న్ ఇస్తారా? మూడో రోజు అంటే మళ్ళీ గణపతిని నిమజ్జనం స్టార్ట్ అయిపోద్ది, మరి ఈ రోజు రిటర్న్ ఇస్తారా? అందరికీ ఎంతమంది కట్టారు? మీ సేవలు కట్టిన స్లిప్ తీసుకెళ్తే మీరు అన్నారు కదా ఇప్పుడు మేము అసలు అలాంటిది చెయ్యనే చెయ్యము, మేము అసలు డబ్బులు వసూలు చేయదని చెప్పారు కదా, మరి ఇప్పుడు ఆ డబ్బులన్నీ రిటర్న్ ఇస్తారా? ముఖ్యంగా దీని గురించి మాట్లాడుకోవాల్సింది హిందూ మతం, మా మతం మాది ఇట్లా చేస్తున్నారని మరి ఆ హిందువులందరూ, ఆ హిందూ మతానికి సంబంధించిన పెద్దలందరూ ఇప్పుడు ఎటు పోయారో తెలియదు. కానీ మరి గణపతి విగ్రహాన్ని పెడితేనే డబ్బులు వసూలు, ఇంత కట్టండి అంత కట్టండి అని వసూలు చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం గురించి మాట్లాడటానికి మరి హిందూ మత పెద్దలందరూ ఎటు పోయారో వారికే తెలియాలి. చూద్దాం రాబోయే రోజుల్లో ఏం జరుగుద్దో. Thank you. మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.